భరద్వాజ తీర్థం శ్రీకాళహస్తి ప్రధాన ఆలయం తూర్పు వైపు నుండి సుమారు రెండు కిలోమీటర్ల దూరములో నాలుగు వైపులా కొండలతో మధ్య భాగంలో కోనేరుతో అతి సుందరమైన భరద్వాజ తీర్థం ఉంది. కృతయుగంలో భరద్వాజ మహర్షి ఇక్కడ తపస్సు చేసి తన ఆశ్రమాన్ని నిర్మించిన స్థలమే ఈ తీర్థం. అందుకే దీనికి భరద్వాజ తీర్థం అనే పేరు వచ్చింది. దీనికి లోభావి అని కూడా పిలుస్తారు. స్థల పురాణం ప్రకారం భరద్వాజ మహర్షి ఈ ప్రదేశంలో ఉంటూ శివుని ప్రతిమకు ప్రతిరోజూ పూజలు నిర్వహించేవారు. ఈ తీర్థం వద్ద ఉన్న కోనేరులో స్నానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఈ కోనేరు చుట్టూ ఉన్న కొండలు, ప్రకృతి మరియు వాతావరణం ఇవన్నీ శాంతిని మరియు ప్రశాంతతను కలిగిస్తాయి. ఈ ప్రదేశానికి వెళ్లాలంటే ప్రవేశ రుసుము లేదు. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు తెరిచి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం Telugu trends three sixty channel subscribe చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.